ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణము సుభాష్ కాలనీలో ఉన్నాం.
హరహర మహాదేవ, మీ చెప్పండి మీ సందేశం.
గురుగారు, మనం విఘ్నేశ్వరుణ్ణి ఇది ఎందుకు జరుపుకోవాల్సిన అవసరం ఉంది?
హరహర మహాదేవ. మన భారతదేశ హైందవ సాంప్రదాయానికి అందరికీ నమస్కారములు. మనం ఇది ఇప్పటి నుండి వచ్చింది కాదు, కృతయుగం నుంచి వస్తుంది. ఆది నుండి ఆది నుండి మా మన పెద్దలు, ఋషులు, మునులు, తపస్వీకులు అందరూ, అది రామచంద్రుని కావచ్చు, శివుంది కావచ్చు, శ్రీకృష్ణుని కావచ్చు, పాండవులది కావచ్చు, హరిశ్చంద్రుని కావచ్చు, ధర్మరాజుది కావచ్చు, ఎవరి చూసుకున్నా కానీ మన హైందవ ధర్మము, ఈ ఆచారం అనేది మన భారతదేశంలో ఉన్న ఆచారం ప్రపంచ దేశాలు తీసుకుంటున్నాయి. ఇది సత్యమైంది, ధర్మమైంది, ఎవరికి హాని చేసేది కాదు. ఇది మన పూర్వీకులే కాదు, మనమే కాదు, మన ఈ కలియుగం ఉన్నంతసేపు కూడా ఈ ఈ ఆచారం అనేది నడుస్తుంది. మనం ప్రతి ఒక్క చెట్టుకు బండకు కూడా ఒక దైవంగా స్వీకరించే మన హైందవ ధర్మం ఇది మనం కొత్తగా పెట్టుకున్నది కాదు, కొత్తగా చేసుకున్న సాంప్రదాయం కాదు. దీనివల్ల ఆ గణపతిని ముల్లోకాలు విఘ్నాలు ఉన్నవారు కానీ, సుఖ సంతోషాలు ఉన్నవారు కానీ, ఎవరే కానీ, తండ్రి నాకు ఈ కష్టం వచ్చిందంటే ఆ పరమేశ్వరుని కూడా విఘ్నాలు త్వరగా చేసి ఆయన కుమారస్వామికి నెమలి వాహనం ఇస్తే విఘ్నేశ్వరునికి ఎలక వాహనం ఇచ్చిండు. ఆ కుమారస్వామి నాకు పక్షి నేను తొందరగా పోయేస్తాను ఆయన కొంచెం ఏదో చిన్నగా ఆలోచించిండు. కానీ గణనాథుడు ఆ పార్వతి పరమేశ్వరుల చుట్టూ ఆ ఎలక వాహనం మూడు చుట్టూ తిరిగిన సర్వం నువ్వు ఇక్కడ ఉన్నా కానీ ఎక్కడికి పోవాలని అన్నాడు.
అమ్మ నాన్నకి ప్రదక్షిణలు చేశారు.
చేసి ఈ శక్తిని పొందిండు ఆయన, ఈ వరాన్ని పొందిండు. పార్వతి పరమేశ్వరుడు, సీతారాములు కానీ, శ్రీకృష్ణుడు కానీ, గణపతి కానీ, ఇది ముల్లోకాలు తిరుగుతాడు ఆయన మహాగణాధిపతి. శివపార్వతి శివుంది భస్మం పెట్టుకుంటే కనీసం అటు ఏడు తరాల ఇటు ఏడు తరాల పాపదోషాలు తొలగిపోతాయని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు చెప్తాయి. అందుకోసం మన హిందవ ధైర్యం, హైందవ ధర్మం ఇప్పటిది కాదు, ఇది ఇంతటితో అయిపోయేది కాదు. మన కలియుగం ఉన్నంతసేపు జై శ్రీరామ్. మాకు చెప్పరానంత ఆనందం ఉన్నది. నేను దాదాపు ఒక మూడు సంవత్సరాలు చేస్తానా, కానీ అది ఏ గడియలను భగవంతుడు ఇక్కడ తీసుకొచ్చిండు. ఇక్కడ దొరికినంత ఆనందం వాస్తవం ఒక అయ్యగారికి పౌరోహితునికి చెప్తానా, నాకు ఇక్కడ దొరకలే. అందరూ మంచి వాళ్ళు, నేను కాదంటలేను, కానీ ఇంకా ఇక్కడ వందకు వంద శాతం అంటే ఒక పౌర అయ్యగారును ఏ విధంగా చూసుకోవాలి, ఏ ఏ విధంగా గౌరవించాలి అనేది భక్తి భావన ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది. ఇంకా చెప్పటానికి మాటలు రావు. నాకు సంతోషం అనిపించింది.
మీ విలువైన సమాచారాన్ని ఇచ్చినందుకు జిఎస్ ఛానల్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ జై గురుదేవ్.
జిఎస్సి ఎయిటీ ఫైవ్ ఛానల్ వాళ్ళకి వచ్చి మా గణపతిని ఈ రకంగా మాకు చేసినందుకు ఈ జిఎస్సి వరసిద్ధి వినాయక కమిటీ తరఫున అందరికీ ధన్యవాదములు.
ఇది నేటి అంశం. జిఎస్సి ఎయిటీ ఫైవ్ ఛానల్ మీకు భక్తి సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ కమిటీ యొక్క అంటే ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఆ నిర్వహణ కమిటీ అంటే గణపతి నిర్వహణ కమిటీ సుభాష్ కాలనీ ఆ పెద్దలకి, కమిటీ పెద్దలకి మరియు మహిళా భక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి జిఎస్ ఎయిటీ ఫైవ్ భక్తి సమాచారాన్ని మరింత వేగంగా దేశంలో వ్యాప్తి చెందించడం కోసం నాతో పాటు మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ.